డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు? ఒకసారి చెప్పాలా మీకు? కలిపి మీ సెంట్రల్ ఆఫీసర్లను మీరు తన్నాలు తినేంత వరకు ఇట్లే ఉంటారు. మీరు పర్మిషన్లు లేవు, పాడు లేవు, పరదేశ్ లేవు, ఫీజులు ఎట్లా తీసుకుంటారు?
సార్ సార్ కేతిరెడ్డి సార్ మాట్లాడతారు.
హలో సుబ్బాడి, మీకు ఎన్నిసార్లు చెప్పాలా?
మీ దగ్గర ఉంటాయి ఫీజులన్నీ, మీ దగ్గర ఉంటాయి.
మీకు ఎన్నిసార్లు చెప్పాలి అంటున్నాను. ఏం మారరా మీరు? చెప్పు. మరి డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారు? సుబ్బారెడ్డి, నువ్వు చెప్పేది నిజమో అబద్ధమో నాకు తెలుసు. నేను ఇప్పుడు నా దగ్గర పేరెంట్సే ఉన్నారు, నా దగ్గర పేరెంట్సే ఉన్నారు, నా దగ్గర పేరెంట్సే ఉన్నారు చెప్పినారు. మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు మారరు. నేను ఏదన్నా మళ్ళీ యాక్షన్ తీసుకుంటే మళ్ళీ ఏడుస్తారు. అవుతాను. ఎన్నిసార్లు చెప్పాలా మీకు? మీరు ఎవరి దగ్గరే కానీ ఒక్క రూపాయి వసూలు చేసినామంటే బాగుండదు చెప్తున్నాను. మీరు ఉన్నారు ఊరికే మీ రెస్పెక్ట్ పోగొట్టుకుంటారు చెప్తున్నా. ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి వసూలు చేసినారు అంటే మీకు బాగుండదు చెప్తున్నాను. అరే మీ పేరెంట్స్కి అందరికీ టీసీలు ఇచ్చి పంపండి ఫ్రీగా. స్కూల్ మూతపడిన దాంట్లో ఫీజు లేదు వసూలు చేసుకుంటా మీరు. మాట్లాడు.
సార్ సార్ చెప్పండి సార్. హలో, అవును సార్. చెప్పండి. Books okay sir. Okay sir. Okay sir. Okay okay. సరే సార్.
ఓకే సార్. ఓకే
ఏమి?
రేపు నుంచి అక్కడి నుంచి పంపిస్తాను వాళ్ళిద్దరిని, టీసీలు రాసి ఇచ్చేస్తామని.
ఇప్పుడు పిల్లలు ఇక్కడ మన జాయిన్ అయినారు, ఇక్కడ టీసీలు ఇష్యూ చేయాలి, అక్కడ నుండి ఎట్లా పంపిస్తున్నారు వీళ్ళు?
కాదు సార్,
ఏమన్నా అంటే సెంట్రల్ ఆఫీస్ నుండి రావాలి.
కాదు సార్, అక్కడి నుంచి రికార్డు రాసేవాళ్ళు పంపిస్తామన్నారు, ఇచ్చేయమన్నారు.
రాసే కంటే ఏం పేరు నీ పేరు?
దామోదరం.
ఏ ఊరు?
ఠీకే.
దామోదర, నీకు ఫస్ట్ అండ్ లాస్ట్. మీ యాజమాన్యం సుబ్బారెడ్డి కూడా చెప్పు.